నేను జిల్లా కావల డిఎస్పీ శ్రీသက်న కార్గిరేను మీడియా సమావేశం జరిగింది ఇచ్చారు పరిత్రమైన మాట్లాడుతూ కావలి బుడగుంట కాలనీలో గల్చాయ్ పాటకున్నట్లు తెలిపారు ముద్దాయిని కూడా అరెస్ట్ చేసినట్లు తెలిపారు తెలంగాణ కాలనీలో ప్రోటో వీలన్నీ కూడా తనిఖీ చేశాము దానిలో ఒక ఇంటి కన్స్ట్రక్షన్లో ఉంది ఉంది ఆ ఇంట్లో మాకు దాదాపు మూడు కేజీల తొమ్మిది వందల అరవై ఐదు గ్రాముల గంజాయి ప్యాకెట్ వచ్చింది గంజాయి ప్యాకెట్లు తెచ్చి పెట్టాము ముద్దాయిల కోసం సర్చ్ చేశాము ముద్దాయిల కోసం సర్చ్ చేసినప్పుడు ఇరవై తేదీ వాళ్ళు సాయంత్రం ఐదున్నర గంటకి గుడంగొండ అవుస్ కట్స్ ఇచ్చి బెంగళూరు వెళ్ళేందుకు రైడ్ అయిపోతున్నారు ముద్దాయి ముగ్గురు ముద్దాయి వాళ్ళు వచ్చేసి గోసల గోపీ తండ్రి మాలవరెడ్డి ట్వంటీ వన్ ఇయర్స్ రెండో వ్యక్తి అల్లాడి మణి తండ్రి రమణయ్య వయసు ఇరవై సంవత్సరం మూడో వ్యక్తి సుదర్తి అన్వేష్ తండ్రి మాలకొండయ్య వయసు ఇరవై సంవత్సరం వీళ్ళు మొదట ఇద్దరు కూడా పొడంగొండ గ్రామానికి చెందిన వాళ్ళు గోసల గోపీ అల్లాడి మణి సుధర్తి అన్వేష్ నేతను ముస్మూరు గ్రామానికి చెందిన ముగ్గురు కలిసి మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తున్నట్టు ఇన్ఫరాలు తేలింది వీళ్ళు వీళ్ళు పాడేరు ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళి అక్కడ గంజాయి పెద్ద ప్యాకెట్స్ కొని తెచ్చుకొని ఇక్కడ చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి అమ్మి వచ్చిన ఆదాయంలో జలసాలు జస్ చిన్న వయసులో జల్సాలు చేస్తున్నట్టు మాకు ఈ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఈ విషయంగా ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి మేము ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది అదేవిధంగా విధంగా మన కావలి సఫీ సంబంధించి ఎక్కడ కూడా నాదక ద్రవ్యాలు కానీ సంజయ్ గారి ఇలాంటివి కూడా ఉండకూడదని మా యొక్క ఆఫీసర్స్ అదేశారు మాకు గట్టిగా పనిచేస్తామని వాళ్ళకంతా